యువత విద్యార్థి భవిష్యత్తు బాగుండాలంటే ఆర్ఎస్ ప్రవీణ్ గెలవాలి. చట్టసభలకు మాదిగలకు కాంగ్రెస్ టికెట్లు ఇవ్వకుండా అన్యాయం చేసిందని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అన్నారు. గోపాల్పేట మండలం ఎదుట్ల ఏదుల చెన్నారం గ్రామాలలో ప్రవీణ్ కుమార్ కి మద్దతుగా ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారానికి ప్రజలు భారీగా ఘనస్వాగతం పలికారు. మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఇంటింటి ప్రచారం ర్యాలీ నిర్వహించారు. అనంతరం జరిగిన కార్నర్ మీటింగ్లలో వారు మాట్లాడుతూ 80 లక్షల జనాభా ఉన్న మాదిగలకు కాంగ్రెస్ పార్టీ టికెట్ కేటాయించలేదని అన్నారు. మన కష్ట సుఖాలు తెలిసిన ప్రవీణ్ కుమార్ కి ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఆయనను గెలిపిస్తే నాకు తోడుగా ఉండి నియోజకవర్గ అభివృద్ధికి అవసరమైన చర్యలు తీసుకుంటారని అన్నారు. 10 లక్షల మంది విద్యార్థులను తీర్చిదిద్దిన ఘనత ప్రవీణ్ కుమార్ దని హరిజన గిరిజన బడుగు బలహీన వర్గాలకు మైనార్టీలకు సేవ చేస్తారని, అందుకే కేసీఆర్ దీవించి పంపిస్తున్న ప్రవీణ్ కుమార్ కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని పిలుపునిచ్చారు.
అందరూ మీరు చూస్తే మేము చూడొద్దు మళ్ళా. జరగాలి.
కానీ ఇతరత్ర కానీ తన కోటాకెళ్ళి కూడా తను పనిచేయడానికి అవకాశం లేదు. మీరు నాకు ఆ శక్తి ఇవ్వాలి. ఆ శక్తి ఇవ్వకుండా మాకు చేయాలంటే కుదరదు. ఖచ్చితంగా మీరు ఏకపక్షంగా పడాలి. ఏదుట్లా మొత్తం ఈసారి చూస్తే పోయినసారి అటు పోయినసారి నాకు మెజార్టీ వచ్చింది, మొన్న రాలే. పోయినసారి అటు పోయినసారి మీరు నాకు ఇచ్చిన దానికంటే ప్రవీణ్ కుమార్కి ఎక్కువ ఇవ్వాలి. ఇది నేను మిమ్మల్ని కోరేది. దయచేసి మీరందరూ చేయాలని చెప్పి కోరుతూ, దళితుని పక్కన పెట్టుకొని ఈయన పనికిరాడు అన్నట్లు ఇంకో రెడ్డిని నా తర్వాత ఈయననే ముఖ్యమంత్రి పనికొస్తాడు అని మాట్లాడతాడు. అంత అహంకారం ముఖ్యమంత్రికి. మీ ఊళ్ళో మాదిగోళ్ళు ఎక్కువ మాలలు మొత్తం మాదిగోలేనా? మాలల ఇండ్లు కూడా ఉన్నాయా? రెండు మూడు. వాళ్ళు కూడా మీ అన్నదమ్ములే, మీ ఎంబడి కలుపుకోండి. రాష్ట్రంలో మీకు అర్థం కావాలి విషయం. రాష్ట్రంలో 80 లక్షల మంది మాదిగలు ఉన్నారు. ఎంతమంది? 80 లక్షల మంది మాదిగలు ఉన్నారు. ఇంత మన జనాభా ఉన్నటువంటి మాదిగలకు మూడు ఎంపీ సీట్లు ఉన్నాయి మనకి. నాగర్ కర్నూలు, పెద్దపల్లి, వరంగల్. ఏది? దళితుల కోసం, ఎస్సీల కోసం. మూడింటికి మూడు మాలలకు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ.
మూడింటికి మూడు కాంగ్రెస్ పార్టీ మాలలకు ఇచ్చింది. అంటే మాదిగోళ్ళు అంటే ఎంతసేపు ఎదురు రావాలి, డప్పు కొట్టాలి, ఓట్లు వేయాలి, చెప్పింది వినాలి, ఇంతేనా? మీ మాదిగ బిడ్డ పార్లమెంట్లో పోయి కూర్చొని మీకోసం మాట్లాడొద్దా రేపు? ఇక అదే ప్రవీణ్ కుమార్ ఇవాళ మీ మాదిగ బిడ్డ ఉన్నాడు, మీరు భుజాల మీద మోసి గెలిపించాలి, అది మీ బాధ్యత. కొట్టండి సపోర్ట్. చేపించిందా లేదా? మీ ఊళ్ళో ఎంత అనుకున్నారు? ఒక్క ఏదుట్లకే 1 కోటి 50 లక్షల సీసీ రోడ్ ఇచ్చిన. జనార్దన్ రెడ్డి చేసిన దానికంటే 10 రెట్లు చేసిన నేను. కొంచెం మిగిలింది, అదే చేద్దాం అనుకున్నా. పేదలు తర్వాత కాలే మిగిలిపోయినాం. చూద్దాం, టైం వస్తుంది, ఎక్కువ దూరమే వెళ్ళదు ఈ సర్కారు, నిలబెట్టుకునేటట్లు కూడా ఏం లేరు. విన్నారా? పక్కల దళితుడు ఉప ముఖ్యమంత్రిని పెట్టుకొని కానీ బల్పు కాకపోతే ఉప ముఖ్యమంత్రి పెద్దనా, మంత్రి పెద్దనా? రెగ్యులర్ పనిచేసేది మీరే, కూలీనాలు చేసేది మీరే, జీతాలు చేసేది మీరే, వాళ్ళకి అన్ని పనులు చేసేది మీరే. వాళ్ళు చెప్పాలి, పోయినంతకాలం మేము మీకే ఓటేయాలా, మా ఊళ్ళో ఒకసారి నిలబడితే మీరు ఏరా అని అడగాలి, ధర్మంగా అడగాలి. ఎందుకు అడగరు? వాళ్ళు అడిగితే ఓట్లు వేయాలి, కానీ మరి మీరు అడిగితే వాళ్ళు ఓట్లేరా? ఏం దొరా? వాళ్ళకి అదే చెప్తున్నా. చేయాలి, అందరు చేయాలి, గెలిపించాలి, ప్రవీణ్ కుమార్ని గెలిపించాలి. పెద్ద నేను ఓడిపోతే నాకు బాధ లేదు, నాకు ఓపిక ఉంది, ఇంకో 4 ఏళ్ళు ఓపిక పడతా. ప్రవీణ్ కుమార్ గెలిస్తే ఆయనను ఊరూరు తీసుకొని వచ్చి పేద సాదలు ఏం పనులు ఉన్నాయో రాసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి మన శక్తి మేరకు చేద్దాం. తప్పకుండా మీకు ఆయన పనిచేస్తాడు. చిత్తశుద్ధి ఉన్నవాడు, చదువుకునేటువంటి పిల్లల్ని గొప్పోళ్ళని చేసినటువంటి వాడు, ఎవరు అడగకుండానే పేదల పిల్లలు.